మనము కొద్ది నిమిషాలు లేఖనాన్ని పంచుకుందామండి. మనం ఒక అంశాన్ని ధ్యానం చేస్తున్నాం ఈ వారం అంతా. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన పేరు పరలోకపు రాజు. ఈ పరలోకపు రాజు గురించి ఈ వారమంతా చాలా విషయాలు మనం నేర్చుకున్నాం. మరి రాజుని ఏం చేయాలి మనం? నీ రాజు, నీ ప్రభువు నీ కొరకు పరలోక మహిమను విడిచి నీతో నివసించి నీలో ఉన్న సమస్తాన్ని కడిగివేసి పరిపూర్ణంగా చేయటానికి నీ రాజు నీ కోసం శరీరాన్ని ధరించుకొని మనుష్యుడిగా, నరుడుగా, నరవతారిగా భూలోకంలోనికి పంపబడెను. ఆయన వచ్చి నీ ముందున్నారు. ఇప్పుడు దాకా అనేక విషయాలు నేర్చుకున్నాం. నిన్నటి దినములో ఆయన మనం ఏం చేయాలి అంటే మనుషులందరూ ఆయన యొద్దకు వచ్చి ఆయనను నమస్కరించాలి అని నేర్చుకున్నాం. మనుషులందరూ, లోకములో ఉన్న ప్రతి మానవుడు ఏం చెయ్యాలి అంటే ఆ రాజు యొద్దకు వచ్చి ఆ రాజుకు సాగిలపడి నమస్కారం చేయాలి అనేది నేర్చుకున్నాం. ఎందుకు నమస్కారం చేయాలి? ఎవరు నమస్కారం చేయాలి? ఎవరు పూజించాలి ఆయన్ని? సాగిలపడి నమస్కారం చేయుట అంటే సాగిలపడి యేసుక్రీస్తు ప్రభుల వారిని హృదయపూర్వకంగా, ఇష్టపూర్వకంగా ఆయనను పూజించటం అని లేఖనాల్లో వ్రాయబడి ఉంది. ఈ ఉదయకాలంలో ఎవరు ఎందుకు ఆయనను సాగిలపడి నమస్కరిస్తూ పూజించాలి అంటే లేఖనాల్లో ఒక మాట, దావీదు కీర్తన 45వ కీర్తన 11 చూద్దాం. దావీదు కీర్తన 45:11. నీ రాజు నీ ప్రభువు, నీ రాజు నీ ప్రభువు నీ సౌందర్యమును కోరినవాడు అతనికి నమస్కరించుము. నీ రాజు ఆయన నిన్ను కోరుకుంటున్నాడు, నీ కోసం దిగి వచ్చారు, నీ కోసం పంపడ్డాడు, నిన్ను సౌందర్యవంతులుగా చేస్తూ నీ సౌందర్యాన్ని ఆయన కోరుకుంటూ నీ కోసమే పంపబడిన దేవుడు, దేవుని కుమారుడు, పరలోకపు రాజు ఆయనే యేసు క్రీస్తు ప్రభుల వారు. ఆయన అంటాడు, నీ రాజు నీ ప్రభువు నీ సౌందర్యాన్ని కోరుకుంటున్నాడు కనుక నువ్వేం చేయాలంటే ఆయనకు నమస్కరించము.
ఆయన ముందు సాగిలపడము. నీ దేవుడు, నీ ప్రభువు, నీ రాజు. నీ రాజు నీ కొరకు దిగి వచ్చాడు కదా, ఆయన నువ్వేం చేస్తావయ్యా? ఆయన అక్కడే పెట్టి, పశువుల పాకలో పెట్టి, తొట్టులో పెట్టి, అక్కడే ఉంచి, బెత్లెహేములో ఉంచి మనం పండగ చేద్దామా? లేక నీ కొరకు పంపబడిన దేవుడు రాజు అనబడే యేసుక్రీస్తు ప్రభుల వారిని ఆయన యొద్దకొచ్చి నీవు ఆయన సాగిలపడి నమస్కరించి పూజిస్తూ, ఎలా అంటే హృదయపూర్వకంగా, పూర్ణ హృదయంతో, పూర్ణ మనసుతో, పూర్ణాత్మతో, పూర్ణ భక్తితో నీవు ఆయనను సేవిస్తూ, పూజిస్తూ, నమస్కారము చేస్తూ ఘనపరిచేవారుగా ఉండాలని వాక్యం. అందుకని మనం ఏం చేయాలంటే నీ రాజుని నీవు పూజించాలి, నీ రాజునికి నమస్కారం చేయాలి, నీ రాజుకి లోబడి ఆయన ఆ కొరకు దిగి వచ్చాడు కాబట్టి, ఆయన రాజు కాబట్టి ఆ రాజుకి నీవు సాష్టాంగపడి సాగిలపడి నమస్కరించేవారుగా ఉండాలి అని లేఖనాల్లో రాయబడింది. ఎవరయ్యా అంటే మనందరము కూడా యేసు క్రీస్తు ప్రభు అనే రాజుని సాగిలపడి నమస్కరించి పూజించేవారుగా ఉండాలన్నది లేఖనాలు. మరొక మాట 66వ కీర్తన 4వ వచనం చదువుదాం. 66వ కీర్తన 4వ వచనం.
సర్వలోకము నీకు నమస్కరించి
సర్వలోకము సర్వలోకము నీకు నమస్కరించాట. ఒకటేమో మనం, రెండేమో ఈ లోకమంతా. ఈ లోకం ఎందుకయ్యా? సర్వలోకము రాజు అనబడి యేసుక్రీస్తు ప్రభుల వారికి మాత్రమే నమస్కరించాలి అంటే ఆయన సర్వలోకానికి రాజు. సృష్టి ఆయన నిర్మాణం చేయబడింది, లోకం ఆయింది, లోకమంతటికి ఆది సంభూతుడు ఆయనే. అందుకని లోకము సర్వలోకము ఆయన ముందుకొచ్చి సాగిలపడాలి, నమస్కరించాలి, పూజించాలి. ఎందుకు పూజించాలయ్యా మనం అని ప్రశ్నిస్తే ఆ ప్రశ్న సమాధానం ఏంటంటే ఆయన నీ రాజు, పరలోకపు రాజు అయిన రాజుకి అన్ని హక్కులు ఉంటాయి. ప్రతి మనుష్యుడు, ప్రతి పౌరుడు ఆయనకే రాజుగా గుర్తించి ఆయనకే నమస్కరించి ఆయన్నే పూజించాలి. అందుకోసమే ఆయన లోకానికి పంపబడ్డాడు కాబట్టి ఆయన రాజు, నా రాజు, నా కొరకు పరమ మహిమను విడిచిపెట్టి భూలోకంలో నరుడుగా, నరవతారిగా, శరీరధారిగా, మనుష్యుడిగా నా పక్షంగా నా యొద్దకు పంపబడ్డాడు ఆయన నా దేవుడు నా రాజు అంటూ ఈ లోకమంతా, లోకంలో ప్రతి మనుష్యుడు యేసు క్రీస్తు ప్రభుల వారిని దర్శించి సన్మానించి నమస్కరించాలి అని వాక్యం మాట్లాడుతుంది. ఒకవేళ తెలియక ఎవరైనా ఎందుకు నమస్కరించాలయ్యా అంటే, నీ దేవుడు, నీ రాజు, నీ కొరకు పంపబడిన పరిశుద్ధుడు ఆయన యేసుక్రీస్తు ప్రభుల వారు, ఆయనే నీ రాజు. రాజు ముందుకు వచ్చి నిలబడగలే కదా. నిజంగా రాజు కాబట్టి ప్రతి విశ్వాసి ఆయన పూజించాలి. అందుకన్నాడు సర్వలోకము పూజ, సర్వలోకము నీకు నమస్కరించి నిన్ను కీర్తించును. సర్వలోకము యేసుక్రీస్తు. ఈనాడు ప్రపంచాన్ని చూడండి, ప్రపంచ దేశాలు చూడండి, ఈ నెల రోజులు కాదు, యేసుక్రీస్తు ప్రభుల వారు నమ్ముకున్న ప్రతి క్రైస్తవుడు ప్రతిరోజు, ఒక నెలే కాదు, క్రిస్మస్ రోజుల్లోనే కాదు, ప్రతిరోజు యేసుక్రీస్తు ప్రభుల వారికి నమస్కరించి పూజిస్తూ ఉన్నారు, సాగిలపడుతూ ఉన్నారు. ఎందుకంటే నేను ఈ లోకములో అభాగ్యుడిగా ఉన్న, అయోగ్యుడిగా ఉన్న నా కోసమే మాత్రమే నా దేవుడు పరలోక మహిమను విడిచి కన్య మరియమ్మ గర్భంలో జన్మించి నాకు ఒక రూపాన్ని రూపును ఇవ్వటానికి నా దేవుడు నా కోసమే దిగొచ్చాడు. ఆయన పంపబడ్డాడు. ఆయన మించింది ఏది లేదు. కాబట్టి సర్వలోకము ఆయనకు సాగిలపడి ఆయనను నమస్కరించి కీర్తించాట. ఆయన కీర్తనీయుడు. యేసుక్రీస్తు ప్రభువుల వారు మాత్రమే కీర్తనీయుడు. ఆ పాఠాన్ని మొదటగా మనకి జ్ఞానులు నేర్పించారు, జ్ఞానులు నేర్పించారు. ఎందుకయ్యా జ్ఞానులు అంత దూరం నుంచి ప్రయాసపడి వచ్చారయ్యా? ఎందుకయ్యా నీ ప్రయాస ఏంటి? ఎందుకు ఈ అన్వేషణ, ఎందుకు ఈ ప్రయాస అంటే, ఆయనయ్యా మే జ్ఞానులమే, గొప్పవారమే, డబ్బున్నవారమే, శాస్త్రవేత్తలమే, కానీ లోకాన్ని నన్ను సృష్టించిన వాడు, మమ్మల్ని జ్ఞానులుగా చేసిన వాడు ఆయనే కదా. ఆయన సర్వలోక రాజు అయ్యా. యూదులకే కాదు, క్రైస్తవులకే కాదు, ప్రతి మనిషికి ఆయన పరలోకపు రాజు. కాబట్టి సర్వలోకము ఆయనకు నమస్కరించి ఆయన దగ్గర మోకరించి పూజించట ఎలా అంటే ఆయన కీర్తించాలి. లేఖనాల్లో ఒక మాట ఏంటంటే ఆయన కీర్తనీయుడు, పూజార్హుడు, ఆయన మాత్రం పూజించాలి మనం, ఆయన మాత్రం కీర్తించాలి మనం అని గ్రహించుకొని ప్రతి మనుష్యుడు యేసు క్రీస్తు ప్రభుల వారిని కీర్తించాలి.
సాగిలపడాలి, నమస్కరించాలి. ఎందుకంటే ఆయన నీ రోజు పరలోకపు విడిచి నీ కొరకే దిగి వచ్చినటువంటి ఆ రాజు. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన పేరు పరలోకపు రాజు. ఆ రాజుని సర్వలోకము నమస్కరించి సాగిలపడి కీర్తించేవారుగా ఉండాలని లేఖనాల్లో రాయబడింది. మరొక మాట 86వ కీర్తన 10వ చదువుదాం. 86వ కీర్తన 10వ వచనం.
నీవు సృజించిన
నీవు సృష్టించిన, ఎందుకు అయ్యా లోకమంతా మనుషులంతా క్రైస్తవులు, యూదులు, ఇతర వేష అన్ని జనాంగం అందరూ నేను స్తుతించాలయ్యా, కీర్తించాలయ్యా, సాగిలపడి నా దేవా నీకే నేను నా సమస్తాన్ని అర్పిస్తున్నాను, నిన్నే కీర్తిస్తున్నాను నేను, నువ్వు రాజు అని ఎందుకు కీర్తించాలి, నమస్కరించాలంటే,
నీవు సృజించిన
నీవు
అన్యజనులందరూ
సృజించిన అన్యజనులు అందరూ వచ్చి నీ సన్నిధిని నమస్కరించదరు.
నీ సన్నిధిని
గమనించాలి, ఎవరు నమస్కరిస్తారంటే ఒకటేమో జ్ఞానులు గొల్లలు నమస్కారం చేశారు, అయిపోయింది. రెండో చెప్పడు ఆయన నీ రాజు అయినా నీ సౌందర్యాన్ని కోరినవాడు కాబట్టి ఆయనకు క్రైస్తవులు భక్తులు అనబడేవారు నమస్కరించి పూజించాలి. మూడోది ఆయన చెప్పాడు, సర్వలోకము ఆయనను నమస్కరించి పూజించాలి. ఇక్కడ ఏమంటే నీవు సృష్టించావయ్యా ఎవరిని? అన్ని జనులు అనబడేవారిని, లోకంలో ప్రతి మనిషిని సృష్టించావు. అన్ని జనులు ఏమంటున్నారంటే మా మతం వేరు, మా కులం వేరు, మేమేరు, మా దేవుడు వేరు అనుకుంటున్నారు కదా. అలా కాదు, సర్వ సృష్టికి నేనే రాజుని, నేనే దేవుడను, అందరు సృష్టించింది నేనే. అన్యుల, క్రైస్తవుల, యూదుల ప్రతి మనిషిని నా చేతే నిర్మాణము చేయబడ్డాడు. నేను వారిని సృష్టికర్తను నేను. ఆ విషయం గ్రహించి లోకములు అనేక మంది అన్యులు ఈనాడు చూడండి, క్రైస్తవుల కంటే అన్యులే ఎక్కువగా యేసుక్రీస్తు ప్రభుల వారిని ఇష్టపూర్వకంగా హృదయపూర్వకంగా నమస్కరించి ప్రార్థన చేస్తున్నారు. క్రైస్తవులు 70% ఉంటే అన్యులు 100% ఉన్నారు ఈనాడు క్రైస్తవులుగా యేసు సేవించేవారు. ఎన్నో వారికి ఎన్నో ఒత్తిళ్ళు అనుభవిస్తున్నారు. ఇంతమంది అన్యులు యేసు ప్రభువుని సేవిస్తానికి వచ్చారు. ఆయన అన్నాడు, నేను సృష్టించాను అన్యుడా, నిన్ను నేను సృష్టించా, నేను నీ దేవుడను, నీకోసమే నీ రాజు నేను, నీకోసమే నేను పరలోక మహిమను విడిచి భూలోకానికి వచ్చాను. నేను నిన్ను పుట్టించే దేవుడు నేను. అది గ్రహించని వాళ్ళు ఎవరైతే యేసు క్రీస్తు ప్రభుల వారే నన్ను కన్న తండ్రి, నా దేవుడు, నా ప్రభువు, నా రాజు అని గ్రహిస్తారో, ఒప్పుకుంటారో వారందరూ యేసు క్రీస్తు ప్రభు పాదాల దగ్గరకు వచ్చి సాగిలపడి నమస్కరించి ఆయన్నే ఇష్టపూర్వకంగా పూజించేవారుగా ఉంటారు. అందుకని ఆయన చెబుతున్నాడు, నిన్ను సృష్టించాడమ్మా. బైబిల్ ఏముందంటే ఒక మాట, నిన్ను సృష్టించిన వాడు నీ భర్త అయినాడు అంటుంది. అంటే యూదా జాతి మాట్లాడే మాట అది. యూదా జాతి గురించి దేవుడు మాట్లాడే మాట ఏంటంటే, నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అన్నాడు. ఇప్పుడు ఏమిటంటే ఆ యూదా జాతికే కాదయ్యో, సర్వలోకానికి, ప్రతి మనిషికి, ప్రతి అన్యులకి నేనే తండ్రిని, నేనే సృష్టికర్తను నేను. ఆ మాట నిన్ను సృష్టించిన
అన్యజనులందరూ
అన్యజనులందరూ వచ్చి నీ సన్నిధిని నమస్కారం చేయుదురు, నీ నామాన్ని కనపరుస్తున్నారా, కనపరచాలయ్యా.
నీ సన్నిధిని నమస్కారం చేయుదురు, నీ నామమును ఘనపరచు.
అది క్రిస్మస్ అంటే. క్రిస్మస్ అంటే ఇంకేం కాదు, ఆర్భాట చేయబడిలా, హంగామా చేయబడిలా, ఏం అవసరంలా. యేసు ప్రభు యొద్దకు వచ్చి, దేవా నువ్వు నా రాజు అయ్యో, నా నిర్మాణకుడు అయ్యో, నా సృష్టించావయ్యో, నా రూపం నీదయ్యో, నా ప్రాణం నీదయ్యో, నా జీవం నీదయ్యో, నేను ఉన్నానంటే నీ వల్లనయ్యో అని గ్రహించి ఎవరైతే ఇష్టపూర్వకంగా యేసు క్రీస్తు ప్రభువుని హృదయాంతరంగాలో ప్రతిష్ఠ చేయబడి, ఇది చాలా అవసరం, యేసు క్రీస్తు ప్రభుల వారిని హృదయాంతరంగాలో ప్రతిష్ఠ చేయబడాలి. ప్రతిష్ఠ చేయబడిన వారే యేసు ప్రభు దగ్గర సాష్టాంగ నమస్కారం చేయగలరు, సాష్టాంగ పడగలరు, సేవించగలరు, పూజించేవారుగా ఉంటారు. అది క్రిస్మస్. యేసు ప్రభుని నీ హృదయంలో ప్రతిష్ఠ చేయకోకుండా, రాజుగా గుర్తించుకోకుండా, ఆచారంగా, అలవాటుగా, పండుగ చేసి లేచి పోతే ఏంటి ప్రయోజనం? ఏ ప్రయోజనం? ప్రయోజనం కలగాలంటే, మేలు కలగాలంటే, ఆశీర్వాదానికి రావాలంటే, ఈ పండుగ ద్వారా నువ్వు దీవించబడాలంటే నీవు ఆయన నా సృష్టికర్త, నా రాజు, నా ప్రభువు, నా కొరకే ఈ లోకానికి పంపబడ్డాడు, నా కొరకే భూలోకంలో ఉండి ఇంటింట సువార్త చేస్తున్నాడు, నా కోసం ప్రాణం పెట్టాడు ఆయన అని గ్రహించిన వారు ఆయన కీర్తించేవారుగా, ఘనపరిచేవారుగా ఉంటారని లేఖనాల్లో రాయబడింది. అందుకని మనం ఏం గ్రహించంటే, ఎవరయ్యంటే ఒకటేమో మనం, రెండేమో యూదులు, మూడేమో అన్యులు, నాలుగేమో సర్వలోకము ఆయన యొద్దకు వచ్చి సాష్టాంగపడి సాగిలపడి ఆయన్ని మాత్రమే పూజిస్తే, ఆయన మాత్రం పూజించేవాడు ఎలా పూజిస్తారంట? ఎలా పూజించాలి? ఎలా నమస్కరించాలి? ఎలా కీర్తించాలి? ఎలా అంటే 97వ కీర్తన 7వ చదువుదాం. 97వ కీర్తన 7వ వచనం.
వ్యర్థ విగ్రహములను బట్టి చేయబడుచు సమస్త జనములకు ఆయన మహిమ కనబడుచున్నది.
సమస్త జనములకు ఆయన మహిమ కనపడుచున్నది.
వ్యర్థ విగ్రహములను బట్టి
సమస్త జనులకు ఆయన మహిమ కనపడతా ఉంది. అక్కడ ఆగుదాం. సమస్త జనులకు ఆయన మహిమ కనపడతా ఉంది. ఆయన మహిమ రుజువు చేస్తున్నాడు కాబట్టి మనుషులందరూ ఆయనను సేవించి పూజించి నమస్కరించి ఆయనకే లోబడి జీవించేవారుగా ఉండాలి. ఒకవేళ మానవుడు ప్రశ్న వేస్తే, అయ్యా నేను అన్యులు, లోకము, రాజులు అనబడేవారు ఇంతమంది నీ ఎద్దుకొచ్చి నీ సేవిస్తున్నారు కదా, నమస్కారం చేస్తే మాకేంటయ్యా లాభం? మేము వచ్చి నీ సేవిస్తే, నమస్కారం చేస్తే, సాగిలు పెడితే, ఇన్ని కోట్ల అన్ని మతాలు అందరూ సృష్టి మొత్తం నీ సేవిస్తే మాకేంటి లాభం అంటే ఆయన అన్నాడు, నేను నీకోసమే పంపబడి తిని. ప్రతి మనుషుని కోసం ఆయన పరలోకం రాజు అయ్యుండి భూలోకం రాజుగా అవతరించారు, దిగొచ్చారు. ఎందుకంటే ప్రతి మనుషుడు వారు బంధించబడెను అని యేసు అన్నాడు. నా తండ్రి నన్ను అభిషేకించి పంపించాడు, నా తండ్రి నన్ను అభిషేకించి పంపించాడు, నేను వచ్చి ఇక భూలోకంలో బంధించబడిన వారందరినీ విడిపిస్తాను. ఎక్కడ బంధించారు నిన్ను? ఎవరైతే యేసు క్రీస్తు ప్రభువే దేవుడు అని గుర్తించి, యేసు ప్రభువే నా రాజు అని గుర్తించి ఆయన యొద్దకు వచ్చి సాగిలపడి నమస్కరిస్తూ ఆయన్నే పూజించేవారుగా ఉంటారో ఆ వారికి ఆయన చేయు కార్యం అంటే వారిని బంధించబడిన స్థలములో నుంచి ఎక్కడ బంధించాడో అంటే అపవాది నిన్ను తన వలలో బంధించాడు. అపవాది నిన్ను అపవాది వలలో నిన్ను బంధించాట. ఈనాడు మనుషులు యేసుక్రీస్తు ప్రభు బిడ్డలు అంటూనే ఆయనలో జీవించలేకపోవడం కారణం ఏంటంటే, వచ్చావు కానీ కూర్చున్నావు కానీ యేసు ప్రభు లేడు దగ్గర. కారణం ఏంటంటే నీవు నీ పాదాలు వాడు ఉచ్చిన వేసిన వలలో నీ పాదములు చిక్కుపడిపోయి వలలో నుంచి బయటికి రాలేకపోతున్నావు. నీవు సాతానుడికి వల వేసి ఆ వలలో బంధించేశాడు నిన్ను. ఆ వలలో నుంచి నీవు బయటికి రాలేకపోతున్నావు, అక్కడే ఉన్నావు. నా దేవుడు అన్నాడు, ఇదిగో సాతానుడు నా శత్రువు అపవాది నిన్ను వల వేసి వలలో బంధించేసి ఉంటే అక్కడి నుంచి పాదాలు పెళ్ళగించుకుని బయటకు రాలేకపోతున్నావు నీవు. నేను వచ్చా నిన్ను ఆ వలలో నుంచి, ఆ నీ పాదాలు ఏ వలలో చిక్కుపోనియో, ఏ వలలో నీ పాదాలు ఇరుక్కుపోయి రాలేకపోతున్నావో అక్కడి నుంచి నేను నిన్ను విడిపించడానికి రాజుగా నీ యొద్దకు వచ్చాను. హబక్కూకు గ్రంథం చూద్దాం, 1వ అధ్యాయం 15 వచనం. హబక్కూకు 1:15. హబక్కూకు గ్రంథం 1:15.
వాడు గాలము వేసి గాలము మనుషులందరినీ లాగి ఉన్నాడు.
వాడు గాలము వేసి మనుషులందరినీ లాగి ఉన్నాడు, ఉరులు
ఉర్లో ఒగ్గి కూర్చుకొనుచున్నాడు. వాడు తన వలలో
వాడు వాడు తన వలలో
వారిని కూర్చుకొని
వాడు తన వలలో మనుషులందరినీ లాగి కూర్చుకున్నాడట. ఎక్కడేశాడు? చేపలేస్తే పాటు వలేస్తాం మనం. ఆ చేపలన్నీ ఎడకొస్తాయంట, వలేస్తే వల్ల పడిపోతాయి. ఆ వలలో బయట రాలేవు ఇక, మనం తీస్తే తప్ప, మనం వెళ్ళి చేపలు తీస్తే తప్ప ఆ వలలోనే ఉంటాయి. అలాగే అపవాది సాతానుడు మనుషులందరినీ తన వలల్లో బంధించేస్తే వారి పాదములు అక్కడే బందికాల్లో ఉంటే బయటికి రాలేకపోతూ ఉంటే ఆయన అన్నాడు, నీవు సాతాను వలలో పడిపోయావు, అక్కడే బందీగా ఉన్నావు, నీవు ఆ వల పెకలించుకుని బయటికి రాలేకపోతున్నావు. నేను వచ్చా, నీ పాదములు సాతాను వలలో నుంచి నీ పాదాలు బయటికి తెస్తాను, నేను నడిపిస్తాను నేను. 25వ కీర్తన 15-16 చూద్దాం.
నా కనుదృష్టి ఎల్లప్పుడూ యెహోవా వైపునకే తిరిగి ఉన్నది. ఆయన నా పాదములను
ఆయన నా పాదము, ఎందుకు ఆ యెహోవాతో తిరిగింది కళ్ళండ? అయ్యా నేను నా పాదాలయ్యా వలలో చిక్కుపోయి అయ్యా, అపవాది సాతానుడు నన్ను వలలో బంధించేశాడు, నా మీద వల వేశాడు, వాడు వేసిన ఉచ్చులో ఇరుక్కున్నాను, నేను బయటికి రావాలని ఎంతగానో పెకలిస్తున్నాను, ప్రయత్నం చేస్తున్నాను, కానీ నేను సాతానుని వలలో నుంచి బయటకు రాలేకపోతున్నాను నేను. అయ్యా ఇక్కడి నుంచి బయటికి రావాలయ్యా, నేను నా పాదాలు వలలో ఇరుక్కుపోయినాయి అయ్యా, నా పాదాలు వలలో నిలబడి బయటికి రావటం లేదు, ఎంత ప్రయత్నం చేసినా నేను వలలో నుంచి బయటికి రాలేకపోతున్నానని ఈయన అన్నాడు. నేను నీ తట్టు తిరిగానయ్యో,
ఆయన నా పాదములను
నీ తట్టు తిరిగాను, నేను నా దృష్టి అంతా నీ వైపు ఉంచాను, దయచేసి నన్నయ్యో ఈ వలలో నుంచి, సాతానుడు వగ్గిన వలలో నుంచి నా కాళ్ళను విడిపించయ్యా, నా కాళ్ళను బయటకు తీసుకురాయని ప్రార్థన చేస్తే ఆయన నా పాదములను వలలో నుంచి ఆయన నా పాదములను వలలో నుంచి విడిపించి బయటకు తెచ్చాడయ్యా.
నా పాదములను వలలో నుండి
అప్పుడు నేను నా దేవుని బట్టి గంతులు వేస్తున్నాను. నేను ఇప్పుడు నా గంతులు ఇట్లా నేను బందీగా ఉన్నా. ఎక్కడయ్యా? వలలో. వల ఎవరిదయ్యా? అపవాది. అపవాది సాతాడు తన వలలో నిన్ను బంధించేశాడు, బయటికే రాకోకుండా. నాకు ఆశ ఉందయ్యా. ఏంటి ఆశ అంటే నీతో ఉండాలని, నీలో ఉండాలని, నేను కలిగి ఉండాలని, నీతో సహవాసం చేయాలని, నీకు నమస్కారం చేయాలని, నీ కుమారుడిగా నీ కుమార్తెగా నేను ఎల్లప్పుడూ నీ పాదాల దగ్గర సాష్టాంగపడి నమస్కారం చేయాలని ఆశ నాకు ఉందయ్యా. కానీ అపవాది నా పాదాలను బయటికి రానియకోకుండా నా పాదాలు బంధించేశాడయ్యా. దయచేసి నేను నీ తట్టు నా కన్నులు పెట్టానయ్యా, నా దృష్టి పెట్టాను, చూస్తున్నానయ్యా, దయచేసి నా పాదాలు విడిపించంటే ఆయన నా పాదములను వలలో నుంచి, అది చదవాలి మనం, ఆయన నా పాదములను వలలో నుంచి విడిపించాడయ్యా. అందుకొచ్చాడు యేసయ్యా. ఎవరైతే ఎదుకు వస్తారో సాష్టాంగపడి నాతోటి తిరిగి, అయ్యా నేనయ్యా మనిషినయ్యా మానవునయ్యో ఆ బందీగా ఉన్నానని ఆ నాతో చూస్తూ ఉంటారో, నా ఎదుకొచ్చి సాష్టాంగపడి ప్రార్థిస్తూ ఉంటారో, మొరపెడుతూ ఉంటారో, వారిని నేను ఆడు సాతాను వడిన వలలో నుంచి నీ పాదాలు బయటికి తెచ్చి నీకు స్వేచ్ఛను ఇచ్చి నిజంగా హృదయపూర్వకంగా యేసుక్రీస్తు ప్రభుల వారిని సేవించేవారుగా చేస్తా. అందుకని ఎందుకయ్యా నువ్వు పరలోక రాజు కదా, పరలోక రాజు అయ్యండి పరలోకం వండుకోకుండా ఎలా అనగా మనకు శిశువు పుట్టెను, కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన పేరు పరలోకపు రాజు. ఆ రాజుగా వచ్చావా అంటే నిన్ను విడిపించటానికి. ఎక్కడున్నాయా? ఎక్కడి నుంచి అంటే నేను సాతాను వలలోనే ఉన్నాను వందేళ్ల నుంచి. అక్కడుండే పాటలు పాడుతున్నా, అక్కడుండే చప్పట్లు కొడుతున్నా, అక్కడుండే స్తోత్రం అంటున్నా, ఏంటి ఉపయోగం? అందుకని ఆయన అన్నాడు, భక్తుడు అన్నాడు, అయ్యా నేను అక్కడే ఉంటే ఉపయోగం ఏందయ్యా? నేను నన్ను సృష్టించావు, నువ్వు నన్ను నీ సృష్టించావు కదా, నా నిర్మాణం నీది కాబట్టి నేను నిన్నే స్తుతించాలి, నిన్నే కీర్తించాలి, నీకే నమస్కారం చేయాలను, దయచేసి నన్ను ఆ వలలో నుంచి బయటికి తా ప్రభువా అని ప్రార్థన చేస్తే నా దేవుడు నీ పాదములను దాని వలలో నుంచి విడిపించి ఆయన ముందు నిలబెట్టుకొని. 30 చూద్దాం, 1వ కీర్తన 4 వచనం చూద్దాం.
నా ఆశ్రయ దుర్గము నీవే.
నా ఆశ్రయదుర్గము నీవే అమ్మా, నన్ను చిక్కించుకోవాలని శత్రువు, నా శత్రువు,
నన్ను చిక్కించుకొనుటకై శత్రువులు రహస్యముగా పట్టిన వలలో నుండి నన్ను తప్పింపుము.
నా శత్రువు
చిక్కించుకొనుటకై నా ఆశ్రయదుర్గము నీవే,
నాశనదుర్గము నీవే, నన్ను చిక్కించుకోవాలని, ఇది నన్ను చిక్కించుకొని అక్కడే ఉంచుకోవాలని శత్రువు రహస్యముగా వట్టిన వలలో నుంచి నా పాదాలు విడిపించయ్యా.
నన్ను చిక్కించుకొనుటకై శత్రువులు రహస్యముగా పట్టిన వలలో నుండి నన్ను
ఇది చెయ్యాలి మనం. అలా చేస్తే అన్నాడు, నేను నిన్ను శత్రువు పండిన వలలో నుంచి విడిపిస్తాను నేను. అప్పుడు ఎప్పుడైతే నువ్వు శత్రువు పండిన పన్నాంగంలో నుంచి, సాతాను వలలో నుంచి విడిపించబడతావో వారు స్వేచ్ఛగా ఉంటారు. వారే యేసు క్రీస్తుకి నిజమైన సంతానం, నిజమైన ప్రజలు. అందుకని యేసు అన్నాడు, నేను రాజుగా భూలోకానికి వస్తే అనేకులు వచ్చి నమస్కారం చేస్తున్నారు. రాజులు, అన్యులు, క్రైస్తవులు, యూదులు అందరూ నాకు సాగిలపడి నమస్కారం చేస్తున్నారు అని అన్నప్పుడు ప్రశ్న వేశారు, అయ్యా ఇంత విశ్వాసంతో మేము సాగిలపడి ప్రార్థన చేస్తే నాకేంటి లాభం అంటే, ఎవరైతే నా తట్టు చూస్తారో వారి దృష్టిని నా మీదే పెట్టి ఆశతో ఎదురు చూస్తూ ఉంటారో వారి పాదములు నేను వలలో నుంచి బయటికి విడిపించి నా యొద్దే ఉండేవారుగా, నా యొద్ద పరిగెత్తేవారుగా, నా సన్నిధిలోకి వచ్చేవారుగా, నా ముందు నిలిచి ఉండేవారుగా నేను చేస్తూ నీ ఘనపరుస్తానని నా దేవుని వాక్యంలో హెచ్చరిస్తున్నాడు. ప్రార్థన టైం అయిపోయింది. మిగిలిన భాగాన్ని రేపటి కాలంలో ధ్యానం చేద్దాం. మా తండ్రి, నీ పాదములకు వందనాలు. పరిశుద్ధుడవైన దేవా, మీకే స్తోత్రం. ఈ ఉదయకాలంలో మీరు మాతో మాట్లాడారు. పరలోకం రాజు అనబడే మిమ్ములను మేము దర్శించి కనుగొని సాగిలపడి నమస్కారం చెయ్యాలి అని లేఖనాల్లో వ్రాయబడి ఉంది. అన్యులు, ప్రజలు, రాజులు, భూజనులు అందరూ కూడా ఆయనకు సాగిలపడి నమస్కరించి పూజించాలి అని రాయబడిందయ్యా. అలాగే ప్రభా, ఈ ఉదయకాలం మమ్మల్ని మేము నువ్వు రాజుగా గుర్తించి నీ ముందుకు వచ్చి సాగిలపడి నిన్నే పూజించేవారుగా సిద్ధం చేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఈ ఉదయకాల ప్రభా, ఒకవేళ మేము ఇంకానూ సాతాను వలలో చిక్కుపోయి ఉంటే, సాతాను వలలో చిక్కుకొని మా పాదాలు బయటికి రాలేక అక్కడే ఉంటే అక్కడి నుంచి విడిపించమని నీ తట్టే నా దృష్టిని పెట్టుచున్నానయ్యా. సహాయం చేసి నన్ను విడిపించయ్యా, విడిపించండి అని అడుగుచున్నాం దేవా.
ఉదయకాలములో ఈ స్థలములో ఉన్న ప్రతి బిడ్డను మీరు దీవించండి, ఆశీర్వదించండి. చిన్నవారు, పెద్దవారు, స్త్రీలు, పురుషులు, వృద్ధులు అందరూ ఉన్నారు తండ్రి. ప్రతి బిడ్డను మీ నామములో అభిషేకించు, ఆరోగ్యాలు ఇవ్వండి, బలాన్ని ఇవ్వండి, శక్తుని నీ కృపాక్షేమాలతో నింపండి. అలాగే నా సంఘం అంతటిని దీవించు. నా సంఘంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. వారికి ఏది కావాలో సహాయం చేయి. వ్యవసాయం చేస్తున్న రైతులు ఎవరు నష్టము పడకుండా, ఇబ్బంది పడకుండా, దుఃఖపడకుండా వారందరి సంతోషాన్ని కలుగుచే వాతావరణాన్ని స్వాధీనించుకో. ఈరోజు పరిపాట్లకి అనేక ప్రదేశాలకు వెళ్తున్న వారు దీవించండి, ఆశీర్వదించండి. రోజంతా మీ నామములో కాచి కాపాడి బలపరిచి అభిషేకించి మీ సేవలో వాడుకొనమని యేసు వారి పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.